Hi, hello, నమస్తే, welcome back to our channel. Today evening dinner అండి, రసం, tomato rasam and fish fry. చూస్తున్నారు కదా, ముందుగా ఆయిల్ వేసేసుకొని తాలింపు దినుసులు వేసేసుకోవాలండి. వేసేసుకొని సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, గార్లిక్ వేసేసుకొని అది కొంచెం బాగా బ్రౌనిష్ కలర్లో కొంచెం మారుతుంది అన్నప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కారంకి సరిపడా ఎండుమిరపకాయలు, అందులో ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని అవి కొంచెం బాగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ అంత చాలా ఫ్రై చేసుకోకండి, కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ పక్క ఫిష్ ఏమీ లేదండి, సాల్ట్ కారం వేసేసి ఫిష్ ఫ్రై చేస్తాను. మనం ఒక 2 టమాటోస్ ప్యూరీ చేసుకోవాలండి, మిక్సీ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని ఉంచుకొని దాన్ని వాటర్ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అది కొంచెం వాటర్ ఎంత క్వాంటిటీ మనకి రసం ఎంత క్వాంటిటీ ఉంటుందో అంత క్వాంటిటీ వేసేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఫిష్ని చూసారా ఎంత బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాయో. ఫిష్ది బొచ్చండి ఫిష్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మసాలా ఫిష్కి పట్టించి అలా వేపనండి, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అయిపోతుంది మనకి. అలా వేసిన మాడిపోయిన టేస్టు, ఆ ఉప్పు టేస్ట్ తప్ప ఇంకా ఫిష్ టేస్ట్ అనేది తెలీదు. సో అందుకే పాతకాలంలో ఓన్లీ ఉప్పు కారం వేసి ఎలా ఫ్రై చేస్తారో అలానే వేపుతారు ఎప్పుడూను. అలా వేపితేనే పర్ఫెక్ట్గా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, చారు తెరులుతున్నప్పుడు, I mean rolling bowling అవుతున్నప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అరోమా. అండ్ మిగిలిన ఫిష్ పీసెస్ కూడా వేసేసుకొని మొత్తం ఫిష్ అంతా ఫ్రై చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. రసం కూడా చాలా టేస్టీ టేస్టీగా వచ్చిందండి. నైట్ టైం పిల్లలకి రసం పెట్టడం వల్ల మోషన్ ఫ్రీ మోషన్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా సాల్ట్ ఉందో లేదో సరి చూసుకొని మనం స్టవ్ కట్టేసుకుంటే tasty tasty fish fry tomato rasam.